శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గురువుగారు, మానవుడికి అసలు బాధలు అనేవి ఎందుకు వస్తాయి? సో అతనికి వచ్చే బాధల వెనుక అతని కర్మలు ఏమైనా ఉంటాయా? కర్మలు మీన్స్ తన పితృ దేవతల కర్మలు ఏమైనా ఉంటాయా? లేక తను చేసుకున్న కర్మలు ఏమైనా ఉంటాయా? లేకపోతే ఇవన్నీ కర్మలు అనుభవిస్తున్నప్పుడు దీని వెనుక భగవంతుని పాత్ర ఏమైనా ఉంటుందా?
మీరు కొంచెం కింద కూర్చోండి. కింద కూర్చో, మంచిగా కూర్చో, నువ్వు కూడా విను శ్రద్ధగా. ప్రతి వ్యక్తికి నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోలో చెప్పాను, కష్టం అనేది జీవితంలో ఒక సహపాఠి వంటిది, లైక్ వన్ ఫ్రెండ్. కష్టం అనేది జీవితంలో ఒక సన్నిహితమైన స్నేహం. కష్టాన్ని విభాగించి కష్టాన్ని వేరు చేసి జీవించడం అనేది దుర్లభం. అది దేవతలకు కూడా సాధ్యం కాలేదు, రాముడికి సాధ్యం కాలేదు, కృష్ణుడికి సాధ్యం కాలేదు, ఎవరికి సాధ్యం కాలేదు. నేను ఒక చిన్న ప్రశ్న వేస్తాను, దాన్ని ఆఫ్ చేయి. చేసావా? మనకు ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ చేసినప్పుడు చేస్తారు కదా పేషెంట్ని. ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ చేసిన తర్వాత అక్కడ స్క్రీన్ మీద ఒక లైన్స్ ఇట్లా two in two in two in two అని పాస్ అవుతుంటాయి కదా, అవునా? Two in two in two in two అని పాస్ అయితే ఆయన హార్ట్ బీట్ కొట్టుకుంటుంది, ప్రాణంతో ఉన్నాడని లెక్క. ఆ టూ ఇన్ టూ అని హెచ్చు తగ్గులు కొట్టుకోకుండా డైరెక్ట్ టూ అని సీదా వస్తే హీఈస్ డెడ్, అవునా? మీరేమంటున్నారంటే కష్టం అనేది లేకుండా జీవితం సాఫీగా జరిగిపోవాలనుకుంటున్నారు. అలా జరిగిన జీవితం ఇక్కడ డెడ్ అయిపోయినట్టు లెక్క. ఏదైతే అక్కడ చూపించిన మీటర్ ప్రకారంగా మనిషి చనిపోతే ఎలా లైన్ సీదా వచ్చిందో అలా అనమాట. ఏదైతే మనిషి బ్రతికున్నాడని తెలియపరిచేటటువంటి కోణం హెచ్చు తగ్గులుగా హెచ్చు తగ్గులుగా ఎలా మీటర్ చూపిస్తుందో జీవితం కూడా అంతే. కష్టం అనేది మనుష్య జన్మలో ఒక భాగం. అది ఎన్నటికీ వేరు చేయబడలేనిది, చేయరానిది. అది దాన్ని కేవలం పాజిటివ్గా తీసుకోవాలి తప్ప నెగిటివ్గా తీసుకోకూడదు. కష్టాన్ని ఎప్పుడు భారం అనుకోవద్దు మనుష్యుడు. ఇప్పుడు చాలామంది ఇక్కడికి వచ్చే పీఠానికి వచ్చే వాళ్ళు కూడా కష్టాలతోనే వస్తున్నారు. వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి ప్రేరణ, అది మంచిగా కావచ్చు, చెడు కావచ్చు. కొందరు మంచిగా ప్రేరేపింపబడుతుంటారు, కొందరు చెడుగా ప్రేరేపింపబడుతున్నారు. మనం దాన్ని కాదనికలేదు. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు అడిగిన ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పాల్సి వస్తే, మనిషి కష్టాన్ని తెచ్చుకునే కోణం లోపల తనను తాను మైమర్చిపోయి తెచ్చుకుంటున్నాడు. ఇంద్రియ సుఖాలకు అలవాటు పడి, తాత్కాలికమైన సుఖాలకు లోపపడి, చిన్న చిన్న విషయాలకు ఆయన వశుడై తద్వారా కష్టాలు తెచ్చుకుంటున్నాడు తప్పిస్తే, పూర్వపు కర్మలు ఎంతున్నప్పటికీ సర్టన్ ఏజ్ వరకు ఉంటాయి, లైఫ్ లాంగ్ ఉండవు. కొందరకు బాల్యావస్థల వరకు కష్టాలుండి పోవాలని రాసి ఉంటారు, కొందరు యవ్వనావస్థ వరకు కష్టాలు ఉండాలని చెప్పి రాసుకొనిచ్చి ఉంటారు, కొందరు మధ్య వయస్సు వరకే కష్టాలు ఉండాలని రాసుకొచ్చి ఉంటారు, కొందరు వృద్ధాప్యంలో కష్టాలు పడాలని రాసుకొచ్చి ఉంటారు. కానీ కొన్ని ఫ్యామిలీ చూస్తాం మనం, సుదీర్ఘంగా పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు కష్టాలు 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 కష్టాలనే వస్తూ ఉంటాయి.
ఇక్కడ మనం గమనించాల్సిందంటే సదరు వ్యక్తి యొక్క అనుభవ లోపం. ఇదే బిజ్వారం గ్రామంలో నాతో పాటు పుట్టిన నా స్నేహితులు చాలామంది ఉన్నారు. నాకన్నా ముందు పుట్టిన పెద్దవాళ్ళు ఉన్నారు. నాతో పాటు పుట్టిన నా మా పెద్ద మా అన్న మా అక్కోళ్ళు కూడా ఉన్నారు. మా పెదనాయన కొడుకులు ఉన్నారు, మా ఇంకో పెదనాయన కొడుకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లలు కన్నారు. ఈనాడు వాళ్ళున్న స్థితి ఏంటి, నేనున్న స్థితి ఏంటి? ఏ మానవుడే కానీ తనను తాను మార్చుకోవాల్సి ఉంటుంది, తనను తాను డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎల్లప్పుడూ దాన్ని వ్యక్తి యొక్క వికాస ధర్మం పైన ఆధార ఆధారపడేటట్టుగా ఆలోచించాలి. తనను తాను పునర్నిర్మాణం చేసుకునే విధంగా ఆలోచన చేయాలి. అప్పుడు కష్టాలు మన చెంతకు రావు. అలా ఆలోచించడం లేదు కాబట్టి చాలామంది ఇబ్బందుల పాలవుతున్నారు. కొంతమంది అనుకోవచ్చు, గురుదేవ మేము ఆలోచిస్తున్నాం కానీ విఫలమైపోతున్నాం. ఎవరికైనా బాగుపడాలనే తాపత్రయమే ఉంటుంది. ఆ తాపత్రయంలో కష్టపడి ఏదో బిజినెస్ చేసి డెవలప్ అవుదాం, ఏదో వ్యాపారం చేసి ముందుకొత్తాం, ఒక జాబ్ చేసి పైకొత్తాం అనుకుంటుంటాం. కానీ అనవసరంగా ఏదో ఒక చిక్కు రావడం, మళ్ళీ కష్టాలు రావడం, దాన్ని తీర్చడానికి ఏదో ప్రయత్నం చేయడం, మళ్ళీ ఇంకో చిక్కు రావడం, ఇట్లా జరుగుతూ ఉంటాయి అనుకున్నప్పుడు అక్కడ మనకు కనబడే సమాధానం ఏంటంటే, ఇలా జరిగే సందర్భంలో ఏదో కర్మ నిన్ను కాషాడుతుందని లెక్క. ఇవేవి లేకుండా అనుభవ లోపం. ఇప్పుడు నీకు ఒక ఎమ్మెల్యే కావాలన్న ఆశ ఉంటుంది, ఎమ్మెల్యేగా నువ్వు పార్టిసిపేట్ చేసి గెలవాలనే ఆశ నీకు ఉంటుంది. అందుకు సమర్థవంతమైనటువంటి దిశానిర్దేశకం నీకు లేకపోవచ్చు, బ్యాక్గ్రౌండ్ లేకపోవచ్చు, ఫైనాన్షియల్ స్టేటస్ లేకపోవచ్చు, అనుభవం లేకపోవచ్చు, చదువు లేకపోవచ్చు. ఏదో చేద్దామని ఒక వంద కోట్ల అప్పు తెచ్చి, ఒక పది కోట్ల అప్పు తెచ్చి, ఒక ఐదు కోట్ల అప్పు తెచ్చి, రెండు కోట్ల అప్పు, ఒక కోటి రూపాయల అప్పు తెచ్చి నువ్వు పొలిటికల్గా పెట్టావు. ఏ క్వాలిటీ లేని నువ్వు తెచ్చిపెట్టి అప్పుల పాలైతే అది నీ తప్పు, కానీ ఏది చూసుకోకుండా నువ్వు చేసి నువ్వు ఇబ్బందుల పాలైనట్టు కానీ అక్కడ కర్మ పనిచేయదు. ప్రతీది కర్మతో ముడిపెట్టడానికి కూడా లేదు ఇక్కడ. ఈ కష్టాలు అనుభవిస్తున్నప్పుడు భగవంతుని పాత్ర ఏమన్నా ఉన్నదా అని మీరు అనుకుంటే తప్పకుండా భగవంతుని పాత్ర లేనిది ఏం జరగదు. అలా నువ్వు డబ్బు తెచ్చి పెట్టేటప్పుడు నీ భార్య నిన్ను వారించి ఉండవచ్చు, నీ స్నేహితులు నిన్ను వారించి ఉండొచ్చు, నాలాంటి వాడన్నా చెప్పి ఉండవచ్చు వద్దు అని. భగవంతుడు ఈ రూపకంగా వచ్చి చెప్పి ఉంటాడు, దాన్ని గ్రహించగలగాలి. కానీ నీ అక్కడ నీ అహంకారం ప్రదర్శించి నేనెందుకు చేయకూడదు, నేనెందుకు పోకూడదు అనే ఒక అహంకారంతో చేసావు చూసావా, అది నీ కర్మ. భగవంతుని ప్రమేయం, భగవంతుని యొక్క పాత్ర లేనిది ఈ జగతి లోపల వెండుటాకు కూడా రాలదు చెట్టు నుండి, వెండిపోయిన ఆకు కూడా రాలదు. అలాగే ఇంకొకటి తాత్వికమైన దృష్టితో మీరు ఆలోచన చేయండి. బాగా ఉబకాయం పట్టుకొని బాగా లావుగా బాగా ఫిట్గా ఫ్యాట్గా ఉంటారు కదా చాలామంది. వాళ్ళు డాక్టర్ దగ్గరకు పోతే డాక్టర్లు ఏమని చెప్తారు వాళ్ళకు?
వ్యాయామం చేయమంటారు. వ్యాయామానికి వ్యతిరేక పదం, పర్యాయ పదం చెప్పండి. వ్యతిరేక పదం వ్యాయామానికి సుఖంగా ఉండడం, పర్యాయ పదం ఏంటంటే కష్టపడడం. అంటే ఇప్పుడు లావుగా బాగా బలిసినోనికి కష్టపడమని చెప్తున్నాడు భగవా డాక్టర్. మరి కష్టపడమని ఎందుకు చెప్పాలి? సుఖంగా ఉండమని చెప్పొచ్చు కదా. సుఖంగా ఉన్నందుకే ఒళ్ళు పట్టింది, కష్టపడితే ఒళ్ళు పోతుంది. అలాగే బాగా కర్మ పట్టుకున్నోనికే కష్టాలు వస్తాయి, కష్టపడ్డానికే కర్మ పోతుంది. ఇక్కడ కష్టపడకపోతే ఒళ్ళు పోనట్లని, ఇక్కడ కష్టపడకపోతే కర్మ పోదు. అక్కడ ఒళ్ళు బలిసింది కాబట్టి డాక్టర్ వ్యాయామం చేయమంటున్నాడు, ఇక్కడ కర్మ పట్టుకున్నది కాబట్టి కాలం కష్టపడమంటుంది. ఒళ్ళు పోతే వ్యాయామం అవసరం లేదు, కష్టం పోతే దుఃఖం అవసరం లేదు. అర్థమవుతుందా? ఇంకొక విషయం, క్రాంతి ఉన్నాడు, మీకు చేతులు మంచిగానే పనిచేస్తున్నాయి కదా, కాళ్ళు మంచిగానే పనిచేస్తున్నాయి కదా, కళ్ళు, ముక్కు, నోరు, చెవి, హార్ట్ బీట్, కిడ్నీ ఫంక్షన్, ఆకలి, విసర్జన, మలము అన్నీ బాగానే ఉన్నాయి కదా. వేలకు నిద్ర పడుతుంది కదా, పడుతుందా లేదా? ఇంద్రియాలన్నీ సక్రమంగా పనిచేసేటప్పుడు, కాళ్ళు చేతులు ఆడుతున్నప్పుడు, నువ్వు తిన్నది అరుగుతున్నప్పుడు, అరిగింది విసర్జిస్తున్నప్పుడు, ఇంత సుఖంగా నిన్ను భగవంతుడు చూశాడు కదా. ఈ అవస్థలో ఎన్ని అవస్థలు లేని వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో. రెండు చేతులు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళది అసలైన దుఃఖం అంటే. రెండు చేతులే కాదు, రెండు చేతులు రెండు కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళది కష్టం అంటే. తిన్నది అరగని వాళ్ళు ఉన్నారు ఎంతోమంది, వాళ్ళది బాధ అంటే. అరిగింది విసర్జించలేని వాళ్ళు ఉన్నారు, మోషన్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, వాళ్ళది బాధ అంటే. పురుషుడిగానే పుడుతున్నారు, అంగస్తంభన అవ్వటం లేదు. సమాజంలో తనను తను ఎట్లా నిరూపించుకోవాలి? చెప్పుకోవాలంటే సిగ్గు. సమస్యలంటే వీలవి, కష్టాలంటే వీలై. స్త్రీగా పుడుతుంది, పెరుగుతుంది, ఈడుకొచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటుంది, పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు అవ్వటం లేదు, పిల్లలు అవ్వటం లేదు. సభ్య సమాజంలో ఆమె ఎలా తిరగాలి? ఈనాడు నీకు పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడుతున్నారు, కాళ్ళు చేతులు మంచిగా పనిచేస్తున్నాయి, అన్ని ఫంక్షనాలిటీ మంచిగానే ఉన్నాయి. అయినా ఏదో నువ్వు అత్యాశకు పోయి, పేరాశకు పోయి, దురాశకు పోయి కష్టాలు తెచ్చుకొని ఇదేదో కష్టమని నువ్వు గుర్తిస్తున్నావు. ఇది కష్టం కాదు. నేనైతే రోజు అమ్మవారికి కోట్ల కోట్ల అనంత కోట్ల రుణపడి ఉన్నాను అనుకుంటా. నేను సన్యాసిని అయి ఉండి కూడా. సన్యాసులు ఎవరికి రుణం ఉన్నారు? భగవంతునికి కూడా రుణం ఉన్నారు సన్యాసులు. ఈ భూప్రపంచంలో రేణువుతో మొదలు మొదలుకొని అంతరిక్షం వరకు, హిరణ్య గర్భం వరకు ఎవరికి రుణం ఉండని ఏకైక వ్యక్తి సన్యాసి, యోగి, ఒక తాపసి. అయినా నేను అమ్మవారికి రుణమున్నా. ఎందుకో తెలుసా?
చిన్న వయసులోనే నాకు భగవంతుని యొక్క మూల జ్ఞానం అందింది. ఈనాడు నెత్తిమీద ఎన్నికలు గడ్డం తెల్లగైన గురువులు చాలామంది పీఠాధిపతులు ఉన్నారు. ఆ తత్వజ్ఞానం నాకు ప్రసాదించింది. ఈనాడు ఏ ప్రదేశానికి పోయినా పది మంది నన్ను గుర్తుపడుతున్నారు. ఏ ప్రదేశానికి పోయినా నన్ను గుర్తుపడుతున్నారు. అది అమ్మవారు నాకు ఇచ్చిన భిక్ష. అచిరకాలంలోనే అనతి కాలంలోనే ఒక చిన్న పీఠాన్ని ఇప్పించింది, ఏర్పాటు చేయించింది. ఇంత చిన్న వయసులో నాకు అన్నీ ఇచ్చింది అమ్మవారు. నేను ఎంతగానో గర్వపడుతున్నా. మాట్లాడడానికి మంచి వాక్ ఇచ్చింది, నడవడానికి కాళ్ళలో బలం ఇచ్చింది, ఏదైనా విచక్షణ సహితంగా గ్రహించేటటువంటి జ్ఞానం ఇచ్చింది. ఇది చాలనుకుంటాను నా జీవితానికి. మళ్ళీ ఏదో నేను ఆశపడి ఏదో కోరుతున్నట్టు మాత్రం నేను భగవంతుని రుణం అవ్వదలుచుకోలేదు నా వరకు. మీరు కూడా ఏం ఆలోచన చేయాలంటే, అప్పులు, డబ్బులు, ఆమ్దాని ఇదంతా నథింగ్. ఇదంతా మన వ్యవహారికమైన భోగం. ఇదంతా అవతలోని చూడాలి, అయ్యో వానికి రెండు కళ్ళు లేవు, వాడు ఎక్కడైనా పోవాలంటే ఒక సహాయం కావాలి, నాకు రెండు కళ్ళు బాగున్నాయి, భగవంతుడా సంతోషం కదా. ఒక చిన్న అబ్బాయి, తొమ్మిది సంవత్సరాల అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ వచ్చిందంట. బ్లడ్ క్యాన్సర్ అనేది ఎంత డేంజర్, వానిది బాధ అంటే. ఒక పదహారేళ్ళ అబ్బాయికి షుగర్ వచ్చేసింది, వాంది బాధ అంటే తీయవి తినలేడు, ఏం తిన్నా ఇబ్బంది. షుగర్ ఉన్న వాళ్ళకు మాటి మాటికి యూరిన్ వస్తుంటుంది, అరికాళ్ళు మంటపడుతుంటాయి, తల బరువెక్కినట్టు ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళ లక్షణాలు బాగా దుర్లభం. ఇటువంటి వాళ్ళ బాధలంటే. ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు అడగడం ధర్మం, నేను చెప్పడం ధర్మం. ఈ రెండు ధర్మాలకు మధ్యలో ఉండే సత్యం ఏంటో తెలుసా? అనేకులు పీఠానికి వచ్చి ఏవేవో సమస్యలు చెప్తున్నారండి. అంటే సంసారికమైన ధర్మంలో అవి పొంతనలేని సమాధానాలు, పొంతనలేని ప్రశ్నలు. ఆఫ్ అయిందా?
లైట్ డిమ్
ఏమైంది?
లైట్ డిమ్ అయిపోయింది మొత్తం.